నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం రాసుల కోసం, నక్షత్రాల కోసం మన వీడియోలో చాలా వీడియోలు చేసుకుంటున్నాం. కానీ ఈరోజు ఈ ద్వాదశ రాసుల అందరి కోసం కూడా ఈ వీడియో అండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు బాగుంటే ఒకరు చూడలేనటువంటి పరిస్థితి మన జీవితాల్లో ఏర్పడుతుంది. ఏదో రకంగా అవతల వాడు ఎదుగుతుంటే ఎలా ఎదుగుతున్నాడు అని తొక్కేయాలి. లేదు వాడి మీద పడి ఏడవడం. ఇది జీవితంలోని పరిపాటైపోయింది. కానీ కొన్ని క్షణాలు మనం కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆలోచించి మళ్ళీ కళ్ళు తెరిచేసరికల్లా ఎంతో చక్కటైనటువంటి వెలుగు కనిపిస్తుంది. మన ఈ కళ్ళు మూసిన ఆ 2 క్షణాలు ఎంతో చీకటి కనిపిస్తది. ఈ చీకటే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు. అదే వెలుగే మన జీవితంలో చేసుకున్నటువంటి ఒక మంచి కర్మ ఫలితాలని చెప్పుకోవచ్చు. మనం ఎంత చక్కగా మన జీవితానికి ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ చిన్న జీవితంలో ఇది మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఏదో ఆడుతున్నాము. నా జీవితంలో నేనే గొప్ప, నేను అందరిని ఒక ఆట ఆడిస్తున్నాం అనుకుంటాం. కానీ మన అందరి చేతులతో ఆట ఆడిస్తున్నటువంటి ఆట భగవంతుడు ప్రతి ఒక్కరితో కూడా ఆట ఆడుకుంటాడండి. ఎందుకంటే ఈ రోజు నా దగ్గర డబ్బుండొచ్చు. ఈ రోజు నా దగ్గర పరపతుండొచ్చు. ఈ రోజు నేను ఒకళ్ళని హీనంగా చూడొచ్చు. కానీ రేపంటూ నా టైం ఎలా ఉంటదనేది నేను చెప్పలేను. వాళ్ళు ఎదగొచ్చు. నేను మళ్ళీ దిగజారిపోవచ్చు. కానీ ఆ సమయంలోని మొత్తం అంతా కూడా చాలా తేడాగా ఉంటదండి జీవితంలోని. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఈరోజు గర్వంతోటి, ఈరోజు మనం నాకు ఏముందిలే నేను అంతా నా జీవితమే హ్యాపీగా ఉందని ఏ ఒక్కరూ కూడా సంతోషంగా, గర్వంగా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. కోట్ల రూపాయల ఆస్తులున్నా సరే పిడికుడు ముద్దకి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఎంతోమందున్నారండి. ఎందుకంటే బంగారాలున్నా, కోట్ల ఆస్తులున్నా, పెద్ద పెద్ద బంగళాలున్నా సమయానికి ఒక కప్పు టీ ఇచ్చే నాథుడే లేనటువంటి పరిస్థితి కూడా మనం ఎంతోమందిని చూస్తా ఉన్నాం. మన కళ్ళ ముందే చూస్తా ఉన్నాం. వాళ్ళందరి మీద చూసుకుంటే మన దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా కుటుంబంలో ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా పిల్లల సమయానికి టిఫిన్ తీసుకొని రావడం, పిల్లల సమయానికి నాన్న తిన్నావా లేదా? అమ్మ తిన్నారా లేదా? అని అడుగుతుండడం అది ఈ జీవితానికి ఎంతో సంతోషం కదండీ. మరి ఈ జీవితం ఎంత హ్యాపీగా, ఎంత సంతోషంగా వెళ్తున్న సమయంలోని మన కుటుంబం మీద కూడా ఏడుపులు, మనం ఎదుగుతున్నాము, పిల్లలు బాగున్నారు అని చూడలేనటువంటి మనుషులు కూడా ఎంతోమందున్నారండి. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంటది ఏటి జీవితంలోని అంటే ఒక మనిషి ఇంతకన్నా ఏదో కష్టాలు పడుతున్నాడు, ఎదుగుతున్నాడు, ఏదో రకంగా తొక్కేయాలని, ఏదో రకంగా ఇబ్బందులు పెట్టాలి, ఏదో రకంగా కష్టాలు పెట్టాలి. అంటే పిల్లల ఎడ్యుకేషన్ బాగా ఉంది అనుకుంటే మాత్రం వాళ్ళు చెడు బుద్ధులు టైపు వాళ్ళని తీసుకువెళ్ళడం. స్నేహితులుగా చూడండి. అలాగే ఎవరైనా సరే మంచి వ్యాపారం చేసుకుంటున్నారు అంటే పార్ట్నర్‌షిప్ కింద వాళ్ళని జత చేసుకొని వాళ్ళని మోసం చేయరు. ఇలాగ డబ్బు అంటే ప్రతీది కూడా ఎలాగుందంటేనండి, నీ దగ్గరున్న డబ్బు తోటి నాకు లాభం రావాలి. నీ దగ్గరున్నటువంటి ఐశ్వర్యం నాకు వచ్చేయాలి. ఇదే తపనలో ఉన్నాం గానీ, మన జీవితంలో మనం ఏం చేసుకుంటున్నాం? ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా భగవంతుని ఆరాధన చేసుకుంటున్నామా లేదా? మనం ఎవరికైనా సరే ఒక మంచి దానం ధర్మాలు చేసుకుంటున్నామా? అలాగే పశువులకు గాని, లేదంటే పక్షులకు గాని మనం ఏవైనా సరే దానాలు చేసుకుంటున్నామా? ఏం జీవితంలో మనం ఏం చేసుకుంటున్నాం? ఎందుకంటే ఇక్కడ అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవలసింది. ఇప్పుడు కొన్ని ఇబ్బందులు పడుతున్నాం. అది గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలో, లేకపోతే మనం చేసుకున్నటువంటి గ్రహాల పరిస్థితో ఏదో మొత్తం మీద ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ ఇబ్బందులు మళ్ళీ వచ్చే జన్మలో కూడా మనకి వీటిలో అన్నిటితో రావాలా? అవి ఇక్కడితోటే ఆగిపోవాలి. ఇక్కడి నుంచి నేను ఒక మంచి జీవితాన్ని నేను అలవాటు చేసుకోవాలి. ఎవరికైనా కష్టం అనుకుంటే సహాయం నా వంతుగా నేను సహాయం చేయాలి. ఎవరికైనా ఇబ్బంది ఉన్నదంటే ఏదో రకంగా చేతి సహాయమో, మాట సహాయమో చేయాలి. అలాగే కష్టాల్లో ఉన్నవారికి ఏదో రకంగా ఒక మంచి మాట సహాయం చేసినా చాలు, వాళ్ళు మంచి దారిలో వెళ్ళేటట్టు, నీకు పలానా దగ్గరికెళ్తే నీకు ఒక మంచి ఆహారం దొరుకుతదని చెప్పడం కూడా ఈ రోజుల్లోని అది ఒక గొప్ప గగనం అయిపోయిందండి. ఎందుకంటే ఒకరితో ఒకరికి మాటలే లేవండి. మన పక్కింట్లోనే మనకి పక్కింట్లో ఏం జరుగుతుందో మనకి తెలీదు. మన ఇంట్లో నుంచి అవతల వాళ్ళకి కష్టం ఉన్నదా, బాధ ఉందా చెప్పుకుందామంటే సాటి మనిషి కూడా దొరకలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఇంట్లోనే బాధలు చెప్పుకోవడానికి కూడా మనిషికి, మనిషికి మధ్యన వ్యత్యాసం పెరిగిపోయింది. ఎవరి పిల్లలు ఎవరి రూముల్లోకి సాయంత్రం రాగానే ఫోన్లు తీసుకెళ్ళిపోతున్నారు. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? అసలు తింటున్నప్పుడు ఫోను చూసుకుంటున్నాము, పడుకునేటప్పుడు ఫోను చూసుకొని పడుకుంటున్నాము. అయ్యే ఇంట్లో ఏం జరుగుతుందనేది కూడా పిల్లలకి తెలియటం లేదండి. మన ఆర్థికంగా బాగున్నామా? నాన్న కష్టాలు పడుతున్నాడా? నాన్న ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు? నాన్న డబ్బులు ఎలా సంపాదిస్తున్నాడు? ఇవి ఏవి కూడా ఎవ్వరికి కూడా పట్టింపులు లేవు. ఎవరి జీవితాలు, ఎవరి టైము ఆళ్ళాళ్ళు చూసుకుంటున్నారే తప్ప, మనిషి అసలు ఏటైపోతున్నాడో ముందు ముందు అనేది కూడా అసలు అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడిపోయిందండి. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో చూసాం. తల్లి వంటగదిలో కళ్ళు తిరిగి పడిపోతే హాల్ రూమ్‌లో ఉన్నటువంటి కొడుకు గంట తర్వాత గాని తల్లి కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి అంటే ఫోన్‌లో లీనం అయిపోతున్నారు. ఇంట్లోని మన ఇంట్లోని మనకి ఇంట్లోని ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అసలు భగవంతుని ఆరాధించడం కూడా మర్చిపోయారు. ఇంట్లో కూడా పూజ మందిరంలో కూడా చాలా చక్కగా పటాలకి పూజలు చేసుకోవడం, పువ్వులు తగిలించుకోవడం, ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు జపం చేసుకోవడం, అలాగే భగవంతుడి పూజలు, ఆరాధనలు ఇవన్నీ కూడా పోయి అంతా కూడా మనం అసలు మనకి ఏం చేసుకో అంటే మనకి మంచి కర్మ ఫలితాలు మన జీవితంలోకొస్తాయి. మన దారంటూ ఏంటి అనేది కూడా మనం మర్చిపోయి మనం ప్రవర్తిస్తున్నటువంటి తీరే మళ్ళీ అవన్నీ కూడా మనకి శాపాలుగా, ఈ శాపాలే మళ్ళీ మన జీవితంలోని మళ్ళీ మనకి మరొక జన్మలోని ఇవన్నీ కూడా వెంటాడుతూ ఉండాలా? ఇప్పుడు పడుతున్నటువంటి కష్టాలే మళ్ళీ జన్మలో కూడా ఇవన్నీ వెంటాడుతూ ఉండాలా? కూడదు. మనం ఈ జీవితం భగవంతుడు ఇచ్చినటువంటి చిన్న జీవితంలోనే ఇతరులకి ఎంత సహాయం చేయగలిగితే అంత. వృద్ధాప్యంలో ఉన్నటువంటి భిక్షాటన చేసుకుంటున్న వాళ్ళకి మన చేతిలో ఎంత సహాయం ఉంటే అంత సహాయం చేయడం. భగవంతుని యొక్క నామస్మరణ ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు పెట్టుకోవడం. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం, మనసంతా ప్రశాంతంగా ఉంచుకోవడం, అవసరం అనుకుంటేనే ఇతరులతో మాట్లాడుకోవడం, అనవసరం మనకింకా పని లేదు అనుకుంటే మన పనేదో మనం చేసుకొని భగవంతుని యొక్క లీనలోని ఎప్పుడు కూడా ఏదో ఒక చిన్న పుస్తకం తీసుకోండి, ఆ శ్లోకాలు చదువుతూ ఉండండి. ఇవన్నీ కూడానండి మన జీవితంలోని మన ప్రవర్తన, మన జీవితంలో నడిచేటువంటి దారే మన జీవితానికి ఒక అద్భుతమైన రహదారిని నేర్పిస్తది. మనం చేసేటువంటి పనులు మన పిల్లలు చూస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళ జీవితం కూడా గౌరవించడం, పెద్దవాళ్ళని గౌరవించడం, పూజలు చేసుకోవడం, వాళ్ళు ఇవన్నీ నేర్చుకుంటారు. మన జీవితంలోని కష్టాలు రాకుండా, బాధలు రాకుండా భగవంతుడు కూడానండి మనం మనం అనుకుంటాం భగవంతుని పూజిస్తే కష్టాలు పోతాయని చాలామంది వాదిస్తుంటారు, వితండవాదులు. నిజంగా నేను చెప్తున్నాను, 100కి 100% కష్టాలు మనం ఎన్నైతే పడతామో అంతగా రాటు తేలుతాం. తర్వాత అన్నీ కూడా సుఖాలే. ఈ సుఖాలన్నీ ఎవరిస్తారండి? భగవంతుడే ఇస్తాడండి. ఈరోజు మనకు కష్టాలు పడవచ్చు, కానీ రేపు ఉదయం భగవంతుడు మనకిచ్చేటువంటి సుఖాల వల్ల మన జీవితం అనేది ఎంతో, ఎంతో, ఎంతో అన్యోన్యంగా ఉంటుంది. కుటుంబంలో కలహాలుండవు. భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటేనండి జీవితంలో డబ్బుకి కూడా లోటు ఉండదండి. మరి ఎంత భగవంతుడు మన జీవితమే ఇచ్చిన భగవంతుడు, భగవంతుడు మనకి ఏం కావాలంటే ప్రసాదిస్తాడండి. మనం ముందు భగవంతుడిని మనం లీనం చేసుకోవాలి. భగవంతుని ప్రార్థించుకోవాలి. భగవంతుని పూజించుకోవాలి. భగవంతుడికి నువ్వు నాకు ఏమిచ్చేవు అని మనం అడిగే ముందే భగవంతుడికి మనం ఏం చేస్తున్నాము, భగవంతుని మనం ఎలా ఆరాధిస్తున్నాము, భగవంతుని మనం ఎంతగా పూజిస్తున్నాము అనేది మనం చూసుకుంటే తర్వాత అతను ఇచ్చినటువంటి వరాలే మన జీవితాన్ని ముందుకు నడిపిస్తాయి. చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ద్వాదశ రాశులు, నక్షత్రాల కోసం అన్ని చాలా చక్కగా తెలుసుకుందాం అండి మన ఛానల్లోని. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.